ఏలూరు తూర్పు వీధి జనంతో జాతర మహోత్సవంలో భాగంగా ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ అమ్మవారి మేడల వద్దకు చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. తొలుత కొలుపుల కమిటీ అధ్యక్షులు వంకినేని భానుప్రకాష్ మరియు సభ్యులు ఆయనకు సాదర స్వాగతం పలికి ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఐజీ అశోక్ కుమార్ మీడియాతో మాట్లాడారు.
వాలంటీర్స్ దగ్గరుండి అటేపుని
బాబు నువ్వు వెళ్ళు. రే హరీష్
ఫోన్ వచ్చేస్తున్నాను.
పంపించద్దు.
సార్ భాను గారు ఒకసారి
డిఎస్పీ గారు.
ఈరోజు ఏలూరు గంగాలమ్మ జాతర తూర్పు వీధిలో చాలా వైభవంగా జరుగుతూ ఉంది. ఈరోజు దాదాపు లక్ష మంది భక్తులు, ముఖ్యంగా మహిళలు అమ్మవారిని దర్శించుకునే వీలుంది. ఇక్కడ ఆర్గనైజింగ్ కమిటీ వాళ్ళు కూడా క్యూ లైన్స్ అన్ని సక్రమంగా ఏర్పాటు చేశారు. పోలీస్ శాఖ తరపు నుంచి కూడా బందోబస్తు ఏర్పాటు చేశాము. ఏలూరు జిల్లా నుంచే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా ఫోర్స్ రప్పించడం జరిగింది. సో ఇంతవరకు సక్రమంగా అన్ని బందోబస్తు అంతా జరుగుతూ ఉంది. క్యూ లైన్స్ అంతా బాగుంది. అర్ధరాత్రి వరకు కూడా రష్ ఉండే అవకాశం ఉంది. రేపు ఊరేగింపు ఉంటుంది. దానికి కూడా దాదాపు లక్ష మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది. దానికి కూడా ట్రాఫిక్ డైవర్షన్స్ ఎక్కడ ఇబ్బంది లేకుండా భక్తులకి సౌకర్యంగా ఉండేటట్టుగా అన్ని అరేంజ్మెంట్స్ చేస్తాం.
సుమారు ఎంత బందోబస్తు పోలీసు సిబ్బంది?
ఈ ఏలూరు జిల్లా ఫోర్స్ బయట నుంచి దాదాపు రెండు వేల మంది ఫోర్స్ వాడుతున్నాం.
Thank you.